ఏ సంగు, ఇలా ఏరుదాటి తెప్ప తగలబెడతారనుకోలేదు. నా ఈ మాటకు బదులు చెప్పు సంగు. మరి పాత చెప్పుని ఇంకా ఎన్నాళ్ళు తొడగమన్నారు?
ఫకీర్, నన్ను నన్ను పాత చెప్పు కింద జమ కట్టావా?
అక్షరాల ఎక్కడుంది ధర్మ ధర్మం?
ధర్మమా ఇది నీకు?
ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలు లేవా?
నేను వేదాంతులోనికి బుర్ర కొరిగించుకున్న సన్యాసిని కానీ ఇప్పటికి నీలాంటి జీవాలెన్నో, అందులో నువ్వు ఒక్కటెను, ఇంకా ఎందరు కానున్నారు.
దుర్మార్గుడు!
అది ఈ వరకే చెప్పానుగా.
ఫకీర్, కామాంధకారంలో నీకు కండ్లే కనిపించడం లేదు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. నా మాట విను. నీ మాయలు మంత్రాలు దమ్మిడి కూడా కొరగావు. నేనే కనికరించి నేనే కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను. రా పక్షి, అనుభవించు. నీకేలరా ఆహాహా ఈ వేదన, ఓహోహో నీకేలరా ఆహాహా ఈ వేదన, ఓహోహో మన్నికైన చిన్నదానరా, నిన్నే కోరి ఉన్నదానరా, ఆ నీకేలరా ఆహాహా ఈ వేదన. అందరాని ఫలము కోరి చెంతనున్న చెలినే వీడి, అందరాని ఫలము కోరి చెంతనున్న చెలినే వీడి, పరదాని పైన మరులేల నోయి, పరదాని పైన మరులేల నోయి, పొరిగింటి పుల్లగూర పరగుణ సఖ.